అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. మన Dharmavaram good morning star Kethireddy Amaravati గురించి ఒక మాట అయితే మాట్లాడాడండి. amaravati లో వచ్చేది క్వాంటమ్ వ్యాలీ కాదు, అక్కడ వచ్చేది ఆక్వా వ్యాలీ, చేపలు పెంచుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాదని అయితే ఆయన మాట్లాడడం జరిగింది. భారీ వర్షాలు వరదలు వస్తే అమరావతి మొత్తం మునిగిపోతుంది, ఎందుకు పనికిరాదని అయితే ఆయన మాట్లాడారు. మరి అసలు అమరావతి రియాలిటీ ఏంటి? భారీ వర్షాలు వరదలు వస్తే అమరావతి నిజంగానే మునిగిపోతుందా, రాజధానిగా పనికిరాదనే విషయాన్ని ఈ వీడియోలో మీకైతే చూపించబోతూ ఉన్నానండి. ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, భారీ వర్షాలు రావటం, భారీ వరదలు రావటం, ఈ రెండు జరిగినప్పుడు అమరావతి పరిస్థితి ఏంటన్నారు. మరి గత వారం రోజులుగా రాష్ట్రంలో ఎడతెరిపి లేని వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అలానే కృష్ణా రివర్కి ఫ్లడ్ వస్తుంది. ఒకసారి ఆ రెండు చూసి అప్పుడు మనం మాట్లాడదామండి. ఒకసారి చూడండి, ఇది ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి షూట్ చేస్తున్నాను. మనకి దూరంగా కనిపిస్తుంది కృష్ణా నది పైన ప్రకాశం బ్యారేజ్కి ఎగువన 6 కిలోమీటర్ల దూరంలో amaravati కి అలానే విజయవాడకి మధ్యలో నిర్మించిన బ్రిడ్జి. కృష్ణానదికి అయితే లైట్గా అయితే వరద స్టార్ట్ అయిందండి. చూడండి, దిగువకి అంటే సముద్రంలోకి వరద నీటిని కూడా రిలీజ్ చేస్తున్నారు. కృష్ణా రివర్ వాటర్ మామూలుగా అయితే బ్లూ కలర్లో ఉంటాయి. ఇక్కడ ఎర్రగా ఉన్నాయి అంటే పైన పడినటువంటి వర్షపు నీరంతా ఈ కలర్లో ఉంటుంది. సో ఇది నేను ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణా రివర్కి వరద వచ్చినటువంటి ప్రాంతాన్ని కూడా చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది దిగువన బంగాళాఖాతం సముద్రంలోకి హంసలదీవి వైపు వాటర్ అనేది కిందకు వదిలేస్తున్నటువంటి పరిస్థితి చూడండి. మనకి ట్రైన్ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. సో ఆయన చెప్పిన మాటల్లో మనకి కృష్ణా రివర్కి వరదలు వచ్చి వర్షాలు పడుతున్నటువంటి టైంలో అమరావతి అనేది మునిగిపోతుంది అనేటటువంటి మాటలు మాట్లాడారు. అసలు అమరావతి రియాలిటీ మొత్తం ఎలా ఉందో ఈరోజు మీకు చూపించబోతున్నాను. అటు చూడండి, మనకి ఇది విజయవాడ సైడు. ఇటు పక్క చూసుకున్నట్లయితే మనకి సీతానగరం ఘాట్ అండి అది. సో కిందకైతే ఎక్కువ వచ్చినటువంటి వాటర్ అంటే రిజర్వాయర్ కంటే ఎక్కువ వాటర్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు చూడండి, నేను ఈ వీడియోని ఇంతకుముందు చూపించినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో 3.1 కిలోమీటర్ ఉన్నటువంటి బ్రిడ్జి వెంకటపాలెం దగ్గర నుంచి గొల్లపూడి సూరాయపాలెం మధ్యలోకి కృష్ణా రివర్ మీద వెస్ట్ బైపాస్లో భాగంగా నిర్మించినటువంటి బ్రిడ్జ్ మీద నుంచి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం కూడా ఎంటైర్ వీడియో వర్షంలోనే షూట్ చేస్తున్నానండి. మరి భారీ వర్షాలు గత వారం రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్నాయి, తుఫాన్ హెచ్చరికలు కూడా ఉన్నాయి. ఈ బ్రిడ్జిని ఒకసారి చూడండి, 3.1 కిలోమీటర్ ఉన్నటువంటి బ్రిడ్జి. సో మనకు అక్కడ కనిపిస్తుంది వెంకటపాలెం విలేజ్. ఇటు పక్క చూడండి, మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి ఒక పక్కన మనకి. అదేవిధంగా దాని వెనక భాగంలో కృష్ణా రివర్ కూడా కనిపిస్తుంది నీళ్ళతోటి. అంటే వరద ఫ్లడ్ అనేది కొంతమేర వచ్చింది, మరీ అధికంగా ఏం కాదు, నేను చెప్తున్నాను ముందే. చూడండి ఒకసారి బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే ఇంత వర్షం పడుతున్నా ఒక చుక్క నీరు amaravati లో కనిపిస్తుందేమో ఒకసారి చూడండి. మొత్తం ఒకసారి మీకు ఇటు కూడా చూపిస్తాను చూడండి.
ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఈ ప్రాంతం అంతా కూడా amaravati. అటు సైడ్ కనిపిస్తుంది మనకి నార్ల తాతారావు పవర్ స్టేషన్, అది విజయవాడ సైడ్ ఉంటుంది, ఇబ్రహీంపట్నం దగ్గరలో కొండపల్లి. సో ఈ ప్రాంతం అంతా కూడా amaravati అండి. చూడండి, జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఒకసారి చూడండి, మనకి డక్ట్ నిర్మాణం అనేది ఇక్కడ వరకు జరిగింది కనిపిస్తుంది చూడండి. ఇటు పక్కన డ్రైనేజీ కోసం నిర్మించినటువంటి నిర్మాణాలు కూడా ఇటు పక్కన ఉన్నాయి. ఆల్రెడీ వర్షం పడుతుంది, మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది చూడండి. యాక్చువల్గా ఈ వీడియో ఎంటైర్ వర్షం పడుతూనే ఉంది, నేను చూపిస్తున్నాను మీకు. amaravati లో ఎక్కడైనా ముంపు ప్రాంతాలాగా అనిపిస్తుందా ఒకసారి చూడండి. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు, దీని మీద నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ అసలు amaravati లో నిర్మాణాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ పరిస్థితి ఏంటి చూపిస్తాను. ఇవి చూడండి అండి, సిఆర్డీకి అనుబంధంగా నిర్మించినటువంటి ఆ బిల్డింగ్స్ ఇవి. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది, అతి త్వరలోనే ఓపెన్ చేయబోతున్నారు. ఇది టిడ్కో అండ్ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి బిల్డింగు. సిఆర్డీకి అనుబంధంగా ఈ బిల్డింగ్స్ అయితే నిర్మించారండి. ప్రస్తుతం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వర్షం పడుతుంది చూడండి, మీకు వర్షపు చినుకులు కనిపిస్తున్నాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, స్వచ్ఛాంధ్ర, అలానే గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ వాళ్ళకి. మీకు ఎదురుగా కనిపిస్తున్నది సిఆర్డీఏ మెయిన్ ఆఫీస్ అండి. ఆగస్టు 15వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఈ ఆఫీస్ని అయితే ఓపెన్ చేయబోతున్నారు. ఇటు చూడండి ఒకసారి, వీటి ముందు రోడ్డు కనిపిస్తుంది. ఇక్కడ అయితే కన్స్ట్రక్షన్ ఆల్రెడీ కంటిన్యూ అవుతుంది. ఎన్సీసీ కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫారెస్ట్ వాళ్ళకి, అలానే టిడ్కో వాళ్ళకి, గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ వాళ్ళకి, అలానే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళకి, వీళ్ళందరికీ ఈ ఆఫీసులను అయితే కేటాయించబోతూ ఉన్నారండి. సిఆర్డీకి అనుబంధంగా నిర్మిస్తున్నటువంటి ఆఫీసులు ఒకసారి చూడండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఆల్రెడీ. ఇక్కడ వర్కర్స్ అందరూ మీకు ఇప్పుడు చూసే ఉంటారు. ఎదురుగా సిఆర్డీ ఆఫీస్ కూడా మీరు చూడండి. మరి amaravati ముంపు ప్రాంతం అన్న వాళ్ళు ఇక్కడ ఎక్కడైనా ఇట్లా వర్షం పడుతూనే ఉంది, ఒక పక్క ఫ్లడ్ వస్తుంది, మరి నీళ్ళు అనేవి ఎక్కడ నిలిచిపోయినాయి ఒకసారి చూపించండి. కన్స్ట్రక్షన్ జరుగుతున్న సైట్లలో మనకి ఎక్కడైనా కానీ ఏ సిటీ అయినా తీసుకోండి, వర్షం పడుతున్నప్పుడు కొంతమేర నీళ్ళు అనేది అట్లా జస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. అంతేగాని మరి మునిగిపోయేంత వర్షాలు మరి amaravati లో ఎక్కడ పడుతున్నాయో మరి kethireddy గారు ఏం చూసి అన్నారో తెలియదు. సీడ్ యాక్సెస్ రోడ్డు చూడండి, ఇదిగోండి సిఆర్డీ ఆఫీస్ చూడండి. ఆగస్టు 15వ తారీఖున ఓపెనింగ్ కోసం ఆల్మోస్ట్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇంకా మిగతా పనులు ఏవైతే ఉన్నాయో బ్యూటిఫికేషన్కి సంబంధించి కానీ, టైల్స్ వేయటం కానీ బయట, ఇదిగోండి ఇక్కడ ప్రహరీ గోడ నిర్మాణం కానీ కొంతమేర మిగిలి ఉంది. ఈ పనులు అయితే చకాచకా పూర్తి చేయడానికి అయితే చూస్తున్నారు. 20 డేస్ టైం ఉంది కాబట్టి ఈ లోపు ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేస్తారండి. ఒకసారి చూడండి, ఎక్కడన్నా మనకి రాష్ట్రంలో గత వారం రోజులుగా ప్రతి చోట వర్షం పడుతుంది. amaravati లో 24/7 వాన పడుతూనే ఉందంట. నేను ఇక్కడ వాళ్ళని అడిగాను, కానీ ఎక్కడన్నా కానీ ఒక వర్షపు చుక్క నీరు అనేది నిలిచినట్టు మీకు కనిపిస్తుందా చూడండి. మరి ఈ ప్రాంతం ముంపు ప్రాంతం, ఇక్కడ ఆక్వా వ్యాలీ వస్తుంది, క్వాంటమ్ వ్యాలీ కాదు, మేము చేప పిల్లలు వదులుతాం, చేపలను పెంచుతామని kethireddy గారు అనడం ఎంతవరకు సమంజసం అనేది మీరు ఒకసారి ఆలోచించాలండి ప్రతి ఒక్కరు కూడా. చూడండి, amaravati లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రతి సైటు మీకు ఇప్పుడైతే చూపిస్తాను ఈ వీడియోలో. సో ఎట్లా ఉందనేది చూడండి. వర్షంలో కూడా వర్క్ జరుగుతూనే ఉంది చూడండి. ఇక్కడ జేసీబీతో వర్క్ అనేది చేస్తున్నారు.
చాలామంది వర్కర్స్ వారికి సంబంధించిన పనులు వర్షం అయినా కూడా ఈ బిల్డింగ్ను ఓపెన్ చేసే ఉద్దేశంతో ప్రారంభోత్సవం ఉంది కాబట్టి చేస్తున్నారు. ఇది చూడండి, ఈరోజు ఇక్కడికి మంత్రి నారాయణ గారు కూడా వచ్చారండి. యాక్చువల్గా ఇవి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. ఇవి ఒకసారి చూడండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అటు 6 ఇటు 6 మొత్తం 12 టవర్లు నిర్మించారు. ఇక్కడ కూడా ప్రజెంట్ ఎన్సీసీ కంపెనీ వాళ్ళే వర్క్ చేస్తున్నారండి. అక్కడ లారీల్లో కొంతమేర మెటీరియల్ దానికి సంబంధించినవి కూడా ఈరోజు వచ్చినాయి. నారాయణ గారు ఈరోజు చెకింగ్ కూడా వీటికి వచ్చారు. చూడండి, పెయింట్ వర్క్లు జరుగుతుంది బయట. ఆల్మోస్ట్ 70% కంప్లీట్ అయిపోయిందండి వర్క్. వర్కర్స్ కూడా ఇక్కడ ఉన్నారు చూడండి. మరి నీళ్లు నిలిచిపోయి మునిగిపోయి ఎందుకు పనికిరాని విధిగా ఉందని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి ఎక్కడన్నా కానీ అంత దరిద్రమైనటువంటి పరిస్థితి అసలు ఎక్కడుందో ఏంటో. మరి ఎన్నో సిటీలు, హైదరాబాద్ నగరాన్ని ఈరోజు చూస్తున్నాం, సరైన డ్రైనేజీ వ్యవస్థ ఇటువంటి లేక భారీ వర్షాల నేపథ్యంలో ఫ్లైఓవర్ల మీద కూడా నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే amaravati లో యాక్చువల్గా ఎంత డిజైన్ తోటి ఎంత ప్లానింగ్ తోటి కడుతున్నారో, ఒక్క చుక్క కూడా వర్షపు నీరు నిలిచేటటువంటి అవకాశం లేకుండా కడుతున్నారు. అందులోనూ మరొక మెయిన్ అంశం ఏంటంటే అతి ముఖ్యమైనటువంటి కొండవీటి వాగు, పాలవాగు కూడా ఈ amaravati మధ్యలోంచి వెళుతున్నాయి. వాటిల్లో కూడా బోటింగ్ చేయడానికి, టూరిజం డెవలప్ చేయడానికి అయితే చంద్రబాబు గారు ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకి ఐఏఎస్ ఐపీఎస్ టవర్స్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కట్టినటువంటి టవర్స్. ఇది కూడా ఎన్సీసీ కంపెనీ వాళ్ళే ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదిగోండి దానికి వెళ్ళేటటువంటి రోడ్డు, కొంత మెటీరియల్ వచ్చింది, 70% పైన వర్క్లు కంప్లీట్ అయినటువంటి బిల్డింగ్స్ ఇవి. మరి చూడండి, ఆల్రెడీ వర్షం పడుతూనే ఉంది. నేను వర్షంలోనే ఈ వీడియోని షూట్ చేస్తూ ఉన్నాను. ఒకసారి చూడండి, మరి దగ్గరికి వెళ్ళాను నేను, లోపలికి వెళ్ళేటటువంటి దారి ఇది. ఒకసారి చూడండి, ఎక్కడన్నా నీళ్ళు నిలిచిపోయి ఏమన్నా ఉందేమో. ప్రజెంట్ వర్షం పడుతూనే కురుస్తూనే ఉంది కాబట్టి మీకు అక్కడ కొద్దిగా ఎక్కడో కొంచెం చోట కొద్ది కొద్దిగా నీళ్లు ఉన్నాయి. కానీ అసలు amaravati మునిగిపోయిందని మాట్లాడడం ఎంత హాస్యాస్పదం అండి. నెక్స్ట్ చూడండి, ఇవి మినిస్టర్ బంగ్లాస్ అండి. మన రాష్ట్ర మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వారి కోసం కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి మినిస్టర్ బంగ్లాస్ ఇవి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి బ్యాక్ సైడ్, ఒక సైడ్ నుంచి చూస్తే బ్యాక్ సైడ్ లేదంటే ఫ్రంట్ సైడ్గా ఉండేటటువంటివి. ఇది హైకోర్టుకి వెళ్ళేటటువంటి దారి అండి. మరి మినిస్టర్ బంగ్లాస్లో కూడా వర్క్ జరుగుతూనే ఉంది. మరి మినిస్టర్ బంగ్లాస్ దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఆల్రెడీ G+1 విధానంలో ఈ బంగ్లాస్ని అయితే నిర్మించబోతూ ఉన్నారు. మీరు చూడండి దాని యొక్క వర్కింగ్ సైట్ ఇది. మరి ఇక్కడ వర్షపు నీరు ఎక్కడ, లేదంటే అసలు నీరు ఎక్కడ నిలిచింది, ఇది ఎక్కడ ముంపు ప్రాంతం అన్నారు, ఏ విధంగా ఉంది, ఒక పక్క గ్రాఫిక్స్ అంటారు, ఇంత వర్క్ జరుగుతుంది. అసలు ఈ బిల్డింగ్ ఎక్కి దూకితే ఎవడోదైనా పరిస్థితి ఏంటో కూడా తెలిసి కూడా ఇంకా గ్రాఫిక్స్ అని కోస్తారు, ముంపు ప్రాంతం అంటారు, ఆక్వా వ్యాలీ అంటారు, క్వాంటమ్ వ్యాలీ రాదు ఇక్కడికి, ఆక్వా వ్యాలీ వస్తుంది, మేము వస్తే చేపలు పెంచడానికి amaravati ని ఉపయోగిస్తామని అంటారు. ఏంటి చూడండి ఒకసారి చూడండి. ఇదిగో ఇవి జడ్జెస్ బంగ్లాస్ అండి, హైకోర్టుకి కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటాయి ఇవి.
ఎస్, ఈ కన్స్ట్రక్షన్ సైట్లో కూడా మీకు ఎక్కడన్నా వాటర్ నిలిచిపోయినట్టు కనిపిస్తుంది చూడండి. వర్షం పడుతూనే ఉంది ఆగకుండా. అదిగోండి వర్క్ చేస్తూనే ఉన్నారు చేసేవాళ్ళు చూడండి. ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో కార్మికులు. ఈ బంగ్లాస్కి సంబంధించి జడ్జెస్ బంగ్లాస్ కూడా G+1 విధానంలో నిర్మిస్తూ ఉన్నారు. సో మరొకసారి మీరు కూడా చూడండి, ఎక్కడన్నా కానీ వర్క్ చేస్తూనే ఉన్నారు, అయినా కానీ ముంపు ప్రాంతం ఇదే అని మాట్లాడుతున్నారు. ఎవరికైనా కానీ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఉంటుంది, అది ప్రతిపక్షమైనా కానీ అధికార పక్షమైనా కానీ. మరి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మనకంటూ ఒక రాజధాని ఉండాలి, పెట్టుబడులు రావాలి. మరి ఈ 1 ఇయర్లోనే దాదాపుగా 5 లక్షల కోట్ల రూపాయలు పైబడి పెట్టుబడుల్ని రాష్ట్రానికి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఇది amaravati మీద ఇటువంటి రకమైనటువంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు ఈ kethireddy గారి కరెక్ట్ అనేది ఒకసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలి. చూడండి, కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూనే ఉంది, వర్షం పడుతూనే ఉంది. మీకు చినుకులు కూడా మీరు చూడొచ్చు. యాక్చువల్గా ఈ వీడియో కంప్లీట్గా అయితే నేను వర్షంలోనే షూట్ చేశాను. సో kethireddy గారికి ఇదిగో చూడండి, ఇక్కడ మనకి విట్ కాలేజీ కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది E6 road వెళ్తుంది, కన్స్ట్రక్షన్లో ఉంది E6 road. దాని పక్కనే మనకు చూడండి NGO towers ఉన్నాయి. అలానే ఇటు పక్క చూసుకున్నట్టయితే గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్, అలానే గెస్టెడ్ ఆఫీసర్స్ టవర్స్, ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. మనకి E6 road ఎదురుగానే కనిపిస్తుంది. ఇది మెయిన్ రోడ్డు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ఇంటి వైపు వెళ్ళేటటువంటి రోడ్డు ఇది. ఇటు పక్క చూడండి మనకి హైకోర్టు కనిపిస్తుంది. ఈ ప్రాంతం అంతా జంగిల్ క్లియరెన్స్ చేశారు, వర్క్ జరుగుతుంది. రోడ్డు కన్స్ట్రక్షన్ E6 road కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, రోడ్డు అనేది వేస్తూనే ఉన్నారు. అటు దూరంగా చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అండి. అది ఇప్పుడు ప్రజెంట్ కడుతూ ఉన్నారు. సో ఈ వర్షంలో చూడండి, మరి నీళ్లు నిలిచిపోతే ఈ రోడ్ల మీద మొత్తంగా నీళ్లు ఉండాలి, కానీ రోడ్ల మీద సరిగ్గా నీళ్లు కూడా లేవు. ఎందుకంటే amaravati లో డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా పగడబందిగా అత్యాధునికంగా కడుతున్నారండి. వర్షం పడినా కూడా చుక్క నీరు కూడా రోడ్ల మీద నిలవకుండా అత్యాధునికమైన వ్యవస్థ అనేది చూస్తున్నారు. ఇదిగో చూడండి, ఇది హైకోర్టు. చూడండి, అసలు హైకోర్టు దగ్గర కార్యకలాపాలు అయితే చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. దాదాపుగా 1000-2000 కార్లు ఉన్నాయండి ఇక్కడికి యాక్చువల్గా ఈ హైకోర్టు దగ్గరికి వచ్చినవి. ఇక చూడండి, ఇక్కడ హైకోర్టులో ఆ కార్ పార్కింగ్ ఏదైతే ఉందో అక్కడ అసలు ఎన్ని వరుసల్లో పెట్టారో కార్లు చూడండి. మరి హైకోర్టు దగ్గర కార్యకలాపాలు చాలా బాగా జరుగుతున్నాయి. అదిగోండి, కోర్టు కాంప్లెక్స్ హైకోర్టుకి ఎదురుగా నిర్మించారు కొత్తగా. మరి ఈ ఏరియా మొత్తం చూడండి, వర్షం పడుతూనే ఉంది, నీళ్లు నిలిచిపోయినాయి, నీళ్లు amaravati అంతా మునిగిపోతుందని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎక్కడ ఇక్కడ వర్షం పడుతూనే ఉన్నా కూడా నిలిచేంత అయితే లేదు. amaravati లో భారీ వర్షమే పడింది. ఇది చూడండి అండి, అసలు ఇది హైలైట్. amaravati మొత్తం నీటిలో మునిగిపోయింది అంటున్నారు. ఇది చూడండి, యాక్చువల్గా ఇక్కడ కింద వేసినటువంటి ఫౌండేషన్ ఏదైతే ఉందో కాంక్రీట్ తోటి బెడ్ వేసారండి ఇక్కడ. అప్పుడు ఆ కాంక్రీట్ బెడ్ అది మీకు కనిపించింది. 3, 4, 5 టవర్లు అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, L&T వాళ్ళు 3 and 4 towers నిర్మిస్తుంటే 5వ టవర్ని NCC company వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇదే సీఎం గారు ఆఫీస్ ఉండేటటువంటి టవరు. మరి ఇక్కడ చూడండి, గత 5 సంవత్సరాలుగా 40 అడుగుల లోతులో ఈ ఈ టవర్లు ఏవైతే ఉన్నాయో హెచ్ఓడి టవర్లని, వీటిని జగన్మోహన్ రెడ్డి గారు ఉంచేశారు. అదిగోండి బ్యాచింగ్ ప్లాంట్ ఎన్సీసీ వాళ్ళది చూడండి, వర్క్ అనేది జరుగుతుంది శరవేగంగా. మనకు హైకోర్టు కూడా దగ్గరలో కనిపించింది చూడండి, అదిగోండి హైకోర్టు ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది. మరి amaravati లో మునిగిపోతుంది మునిగిపోతుంది, ఇది చేప పిల్లలను వదులుతాం మేము అంటున్నారు. మరి ఇది గత 5 ఏళ్ళుగా 40 అడుగుల లోతు నీళ్ళలో మునిగిపోయినటువంటి నిర్మాణాలు ఇవి. ఐఐటి మద్రాసు వాళ్ళు వచ్చి నిర్మాణాలు చాలా పటిష్టంగా ఉన్నాయి, మీరు బ్రహ్మాండంగా కట్టుకోవచ్చండి ఈ టవర్స్ని, మీకు ఏమి ఇబ్బంది లేదని వాళ్ళు వచ్చి చెప్పి వెళ్ళారు. చూడండి మొత్తం డీవాటరింగ్ చేసిన తర్వాత వర్క్ అనేది మొదలుపెట్టి ఇదిగో ఇక్కడ చూడండి, ఇవి judges sorry IAS principal secretary సెక్రటరీలకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ ఇవి G+1 విధానంలో నిర్మిస్తున్నారు. మరి ఇక్కడ ఎక్కడ వాటర్ ఉంది చూడండి ఒకసారి మీరు ఈ వీడియో మొత్తాన్ని కనుక చూసినట్లయితే అదిగో చూడండి, మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చాలా బాగా జరుగుతుంది. ఇది కేఎంవి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని అయితే చేస్తున్నారు. చూడండి కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూనే ఉంది చాలా ఫాస్ట్గా. మొట్టమొదటిగా వర్క్ స్టార్ట్ చేసింది అయితే వీళ్ళేనండి, నేను చూశాను. అది అక్కడ చూడండి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కనిపిస్తున్నాయి, వాళ్ళు ఉండేటటువంటి క్వార్టర్స్ కనిపిస్తున్నాయి. మరి amaravati లో ఇంత ఇదిగా వర్క్ జరుగుతుంది. amaravati కి కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ప్రజెంట్ వస్తున్నాయి. మరి ఈ తరుణంలో ఇదిగో చూడండి, మళ్ళీ సీడ్ యాక్సెస్ రోడ్లో నేను రిటర్న్ అవుతున్నాను. amaravati లో క్వాంటమ్ వ్యాలీ వస్తుంది. మరి గూగుల్ వాళ్ళు, ఐబిఎం వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చి పెడుతున్నారు ఇక్కడ కంపెనీలు. మరి వచ్చేది క్వాంటమ్ వ్యాలీ కాదు, అసలు amaravati లో వచ్చేది ఆక్వా వ్యాలీ. మేము వస్తే చేప పిల్లలను వదిలి చేపలు పెంచుతున్నాం అని చెప్పేసి ఒక రాజధానికి, రాష్ట్ర రాజధాని గురించి ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం అనేది ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి విషయం అండి. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు amaravati లో వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లు ఏ విధంగా మొదలైనవి, ఎంతవరకు వచ్చినాయి, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. చూసి కూడా ఇంకా ఇది ఒక ఆక్వా వ్యాలీ, మునిగిపోద్ది, ముంపు ప్రాంతం, శ్మశానం, ఎడారి, ఇటువంటి మాటలు ఇప్పటికి కూడా మాట్లాడుతూనే ఉన్నారంటే రాష్ట్ర రాజధాని అంటే వీళ్ళకి ఎంత చులకన భావం, అసలు ఇక్కడ మన రాష్ట్ర ప్రజలంటే వీళ్ళు ఎంత చులకనగా చూస్తారు వైసీపీ వాళ్ళు అనేది ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మరి గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం నేను ప్రజల మధ్యలోనే ఉంటానని చెప్పి గుడ్ మార్నింగ్ స్టార్ kethireddy గారు ప్రజల్లో తిరిగి కబ్జాలు చేసినవన్నీ కూడా గుర్తులేదనుకుంటా. ఆయన చెరువుల్ని కబ్జా చేసి ఫామ్ హౌస్లు విలాసవంతంగా కట్టుకున్న సంగతి మర్చిపోయినట్టున్నాడు. మరి ఆయన ఈరోజు amaravati ని ముంపు ప్రాంతం, ఆక్వా వ్యాలీగా చేస్తాం, చేపలు పెంచుతామని మాట్లాడడం అనేది ప్రజలందరూ ఒకసారి కూడా గమనించాలని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. Thank you so much.